అందరికీ నమస్కారం. బాగున్నారు? అందరికీ నమస్కారం. బాగున్నారు? జై తెలంగాణ, జై కేసీఆర్.
నాయకత్వం, నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మహిళా సంఘాలకు కూడా అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నేను మీకు ఆ రోజు మాట ఇచ్చిన, నేను మీ అందరు నన్ను ఆశీర్వదించండి, ఖచ్చితంగా మీకు పని చేసి పెడతాను. ఆ రోజు నేను మాట ఇచ్చిన, నేను మాట ఇచ్చినట్టే వాస్తవంగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నేను మొట్టమొదటి మీటింగ్ కూడా మన కమలాపూర్లోనే పెట్టిన. కమలాపూర్లో నిన్న అఫీషియల్ జనరల్ బాడీ మీటింగ్ ఉంటే ఆ జనరల్ బాడీ మీటింగ్ కూడా ఫస్ట్ మన కమలాపూర్లోనే హుజూరాబాద్ నియోజకవర్గంలో అటెండ్ అయింది కమలాపూర్లో అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. మళ్ళీ మీ అందరికీ ఆ రోజు నేను మాట ఇచ్చిన, రేపు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ రూమ్ల నంబర్ కూడా మీ అందరు కూడా అలాట్ చేస్తా ఖచ్చితంగా అని చెప్పిన. ఆ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరియు కేటీఆర్ గారు కూడా వచ్చి పెద్ద ఎత్తున ఆ రోజు కేటీఆర్ గారు, దయాకర్ రావు గారు అందరు కూడా వచ్చి పెద్ద ఎత్తున ఈడ ఇవన్నీ కూడా ఓపెన్ చేసుకుంది కూడా పోయినసారి ఫిబ్రవరి ఐదో తారీఖుకి ఓపెన్ చేసుకుంది. మీ అందరికీ కూడా ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇలా మాట ఇచ్చినట్టు మాట తప్పకుండా మడమ తిప్పకుండా మీ అందరికీ నంబర్లు ఎవరిది వాళ్ళకి అలాట్ చేసింది కూడా దయచేసి మీ అందరు కూడా మర్చిపోకండి. తప్పకుండా మీ అందరు కూడా చెప్తా ఉన్నా, మీ అందరికీ ఏ అవసరం ఉన్నా కౌశిక్ అన్న అన్నా అని పిలిస్తే చాలు, నేనున్నా అని మీకు ఖచ్చితంగా స్పందిస్తా. మీకు నిత్యం నిత్యం అందుబాటులోనే ఉంటా. మీకు ఏ అవసరం ఉన్నా ఒక ఫోన్ కాల్ కొట్టుర్రి, ఖచ్చితంగా మీకోసం నేను వచ్చి పనిచేస్తా. మీకే అవసరం ఉన్నా, పర్సనల్గా ఉన్నా, ఏ అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి. నా వంతు సహాయ సహకారం ఖచ్చితంగా చేస్తాను. మీకు ప్రభుత్వం లేదని ఎవరు అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు.
అందరి కులస్తులకు ఉన్నది, మరి పద్మశాలి కులస్తులకి ఎందుకు లేదు?
ప్రభుత్వం ఉన్నా లేకున్నా స్థానికంగా ఎమ్మెల్యేగా నేను ఉన్నా మీ అందరికీ మీకు అవసరపడ్డ రోజు మీరు ఏ పని ఉన్నా సరే, మీ పర్సనల్ పని అయినా సరే, గవర్నమెంట్ పని అయినా సరే, ఏ పని ఉన్నా కూడా నన్ను అప్రోచ్ కావచ్చు. నా వంతు సహాయ సహకారం ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా మహిళా భవనాలకు కూడా చెప్తా ఉన్నాను, మహిళా సోదరుమణులకు కూడా చెప్తా ఉన్నాను. సరే, మాది ప్రభుత్వం లేనప్పటికీ నాకు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా ఖచ్చితంగా ఈడ ఉన్న మీకు సంబంధించిన దాదాపు పది గ్రూపులు ఉన్నాయి. ఆ పది గ్రూపులకి అందరికీ కూడా మీ అందరికీ కూడా ఇట్లాంటి రూమ్స్ ఆడ నుంచి లైన్గా కట్టించే ప్రయత్నం కూడా చేస్తా అని చెప్పి మీ అందరికీ.